తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదినం సందర్భంగా గూడూరు పట్టణంలోని గూడూరు ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకల్లో గూడూరు శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ మరియు టీడీపీ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కార్యకర్తలు, నాయకుల మధ్య భారీగా కేక్ కటింగ్ చేసి జన్మదిన వేడుకలు జరుపుకున్నారు. మరియు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదినం సందర్భంగా గూడూరు శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ గారి సూచనల మేరకు ఎన్ఆర్ఐ బెల్జియం టీడీపీ సభ్యులు కొండూరు దినేష్ వర్మ గారి సహకారంతో టీఎన్ఎస్ఎఫ్ రాష్ట్ర సోషల్ మీడియా కోఆర్డినేటర్ అసనాపురం వెంకటేష్ ఆధ్వర్యంలో చిలకూరు నందు ఉన్న డానియల్ చిల్డ్రన్స్ హోం నందు మధ్యాహ్న భోజనం మరియు కేక్, పండ్లు పంచిపెట్టారు. ఈ సందర్భంగా గూడూరు శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ మాట్లాడుతూ, నేటి దేశ రాజకీయాల్లో ముఖ్య పాత్ర వహిస్తూ నిత్య కృషివరుడు, అలుపెరగని పోరాట యోధుడు, ప్రజల మనిషి, అభివృద్ధి ప్రదాత, ప్రజలు మెచ్చే నాయకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదినం సందర్భంగా వారు ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర నాయకులు శీలం కిరణ్ కుమార్, పులిమి శ్రీనివాసులు, బిల్లు చెంచురామయ్య, టీఎన్ఎస్ఎఫ్ రాష్ట్ర నాయకులు వెంకటేష్, జగదీష్, సుమంత్ నాయుడు, కొండూరు జీవన్ కుమార్, ప్రశాంత్, సతీష్, ధనుష్, టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
చాలా సంతోషంగా ఉంది. అలాగే ముఖ్యంగా ఈరోజు డెబ్బై సంవత్సరాల్లో ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలా, నిరుద్యోగులు ఉండకూడదు, పేదరికం ఉండకూడదు అనేటువంటి ఉద్దేశంతో ప్రయత్నాలు చేస్తున్నటువంటి మా మన ముఖ్యమంత్రి గారికి ఆ దేవుడి యొక్క ఆశీర్వాదాలు ఎప్పుడు కూడా ఉంటాయని చెప్పి కోరుకుంటూ, అట్లాగే ముఖ్యమంత్రి పుట్టినరోజు సందర్భంగా నిన్న అంటే పంతొమ్మిది తేదీ అలాగే రాష్ట్రాన్ని దేశంలోనే అగ్రగామి రాష్ట్రంగా ముందు వరుసలో పెట్టాలని చెప్పి కోరుకుంటూ, ఈరోజు మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఈ నలుగురు నాయకత్వంలో బ్రహ్మాండంగా రాజధాని కూడా త్వరలో పూర్తవుతుందని చెప్పి తెలియజేస్తూ, అట్లాగే గూడూరులో మన క్యాబినెట్ మీటింగ్లో కూడా గూడూరు కాన్స్టిట్యున్సీకి సోలార్ ప్లాంట్ కూడా శాంక్షన్ చేసిన కూడా అందరికీ నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే గూడూరులో అనేక పరిశ్రమలు వచ్చేటువంటి అవకాశం ఉంది. సిటీ కూడా బ్రహ్మాండంగా శరవేగంగా జరుగుతున్న విషయాన్ని కూడా మీ ముందుకి వస్తున్నా. అలాగే ముఖ్యంగా మెగా వాళ్ళు చేస్తున్న సాగరమాల రోడ్డు కూడా ఒక దశకు వచ్చింది. అలాగే హడ్కో వాళ్ళు సంబంధించినటువంటి రోడ్డు నిర్మాణం, అలాగే వంతెన నిర్మాణం కూడా చాలా వరకు పూర్తయిందని చెప్పి తెలియజేస్తున్నాం. రాబోయే రోజుల్లో గూడూరు నియోజకవర్గం బ్రహ్మాండమైన పరిశ్రమల నియోజకవర్గంగా ఉంటుందని చెప్పి కోరుకుంటూ, మాకే తెలియదు మొన్న కేబినెట్ మీటింగ్లో గూడూరులో సపరేట్గా ప్రాజెక్టు, సోలార్ ప్రాజెక్ట్ ఒకటి అనౌన్స్ చేశారు. చాలా సంతోషం. ఎందుకంటే అందరూ కూడా
నమస్కారం.
ఈరోజు తెలుగుదేశం పార్టీ అనుబంధ విభాగమైన టిఎన్ఎస్ఎఫ్ తెలుగునాడు స్టూడెంట్ ఫెడరేషన్ గూడూరు ఆధ్వర్యంలో చిలుకూరు పట్టణ చిలుకూరు ప్రాంతంలో ఉన్న డానియల్ చిల్డ్రన్స్ హోమ్ నందు ఉన్న విద్యార్థులకి ఈ యొక్క కేక్, ఫ్రూట్స్, అలాగే స్నాక్స్, బిస్కెట్స్, చాక్లెట్స్ అందించడం జరిగింది. ఎందువల్లంటే ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి ప్రదాత, నవ్యాంధ్ర నిర్మాత, మన రాష్ట్ర భవిష్యత్తు కోసం గత నలభై సంవత్సరాలుగా పాటుపడుతున్న వీరాది వీరుడు మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదినాన్ని శుభ పురస్కరించుకొని ఈరోజు విద్యార్థులకి ఈ యొక్క మాకు టిఎన్ఎస్ఎఫ్ ఆధ్వర్యంలో కేక్, అలాగే స్నాక్స్, స్వీట్స్ అవి పంచిపెట్టడం జరిగింది. రాబోయే రోజుల్లో నారా చంద్రబాబు నాయుడు గారు ఇంకా ఎన్నో ఉన్నత పదవులు అధిరో- అధిరోహించాలని, అలాగే మన రాష్ట్ర ప్రజల్ని ఎప్పుడూ పాలించే విధంగా ఆయన పరిపాలనలో సుభిక్షంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.